Indian film festival of Melbourne తన పదిహేనవ ఎడిషన్కు రామ్ చరణ్ని గౌరవ అతిథిగా ప్రకటించింది. భారతీయ చలనచిత్ర పరిశ్రమలో సముచిత స్థానాన్ని ఏర్పరచుకున్న రామ్ చరణ్ అసిన్ మెల్బోర్నోలో భారతీయ సినిమా వార్షిక వేడుకల్లో పాల్గొన్నారు. ఐఎఫ్ఎస్ అనేది విక్టోరియన్ రాష్ట్ర ప్రభుత్వం ఏటేటా నిర్వహించే అధికారిక చలనచిత్రోత్సవం. ఈ సంవత్సరం పదిహేను నుంచి ఇరవై ఐదు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు జరుగుతుంది. ఆస్కార్ విన్నింగ్ త్రిపుల్ ఆర్ నటుడిగా రామ్ చరణ్ హెడ్ టర్నర్గా మారాడు. ప్రపంచవ్యాప్తంగా ఇండియన్ డయాస్పారోలో అతడికి ఇప్పుడు భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. త్రిపుల్ ఆర్ నాటు నాటు ఉత్తమ ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో ఆస్కార్ను గెలుచుకోవడంలో చరణ్ డాన్సింగ్ టాలెంట్ విస్మరించలేనిది. Academy, Golden Globes, Hollywood Critics Choice పురస్కారాల్లో triple R విజయం భారతదేశానికి అపారమైన గౌరవం తెచ్చిపెట్టింది. ఆస్కార్ విజయం తరువాత భారతీయ సినీ పరిశ్రమలో గణనీయమైన ప్రభావాన్ని చూపే హీరోగా చరణ్కి గుర్తింపు పెరిగింది. అతడి ప్రపంచవ్యాప్త గుర్తింపును హైలైట్ అవుతోంది. లెజెండరీ నటుడు చిరంజీవి వారసుడిగా చరణ్కి ఉన్న ఫాలోయింగ్ వేరు. పాన్ ఇండియా స్టార్గా అతడికి ఉన్న గుర్తింపు వేరు. అన్ని విధాలా అతడు స్థాయిని పెంచుకున్నారు. అందుకే ఇప్పుడు మెల్బోర్న్ ఉత్సవాల కమిటీ ఏకగ్రీవంగా చరణ్కి పట్టం కడుతోంది. ఐఎఫ్ఎఫ్ఎంలో చరణ్ ప్రవేశం ఉనికి అతడి అద్భుతమైన కీర్తిని, సినిమాకి చేసిన అపారమైన సహకారాన్ని హైలైట్ చేస్తుంది. మెల్బోర్నో ఫెస్టివల్స్కి గౌరవ అతిథిగా ఉండటమే కాకుండా భారతీయ సినిమాకి చరణ్ చేసిన అద్భుతమైన సేవలకు గాను ఉత్సవాల్లో భారతీయ కళ, సంస్కృతికి అంబాసిడర్ అవార్డును కూడా అందజేయనున్నారు. ఈ పండుగల్లో చరణ్కి గౌరవార్థకంగా అతడు నటించిన సినిమాను కూడా ప్రదర్శిస్తారు. సినీ రంగంలో చరణ్ ప్రయాణాన్ని మెల్బోర్నో వేదికగా అభిమానులు, ప్రజలకు పరిచయం చేస్తారు. ఈ వేడుకకు హాజరు కావడంపై రామ్ చరణ్ తన ఉత్సాహాన్ని వ్యక్తం చేస్తూ ఇలా మాట్లాడారు. భారతీయ సినిమా వైవిధ్యం, గొప్పతనాన్ని అంతర్జాతీయ వేదికగా సెలబ్రేట్ చేసుకునే Indian film festival of Melbourne రెండు వేల ఇరవై నాలుగులో భాగమైనందుకు చాలా గౌరవంగా భావిస్తున్నాను. మన చిత్ర పరిశ్రమకు ప్రాతినిధ్యం వహించడం అదృష్టం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులు, సినీ ప్రముఖులతో కనెక్ట్ అవ్వటం. త్రిపుల్ ఆర్ విజయం విశ్వవ్యాప్తమైంది. ఈ క్షణాన్ని మెల్బోర్నోలోని ప్రేక్షకులతో షేర్ చేసుకోవడానికి నేను థ్రిల్లింగ్గా వేచి చూస్తున్నాను అని అన్నారు. ఐఎఫ్ఎఫ్ఎం ఫెస్టివల్ డైరెక్టర్ మితభౌమిక్ లాంగే చరణ్ గురించి ఇలా వ్యాఖ్యానించారు. ఐఎఫ్ఎఫ్ఎం ఫెస్టివల్ డైరెక్టర్ మితభౌమిక్ లాంగే చరణ్ గురించి ఇలా వ్యాఖ్యానించారు. ఐఎఫ్ఎఫ్ఎం పదిహేనవ ఎడిషన్ వేడుకలకు రామ్ చరణ్ హాజరు కావడం వల్ల అదనపు ఉత్సాహం, ప్రతిష్ట పెరుగుతాయి. త్రిపుల్ ఆర్లో అతడి నటన కొత్త బెంచ్ మార్కును సెట్ చేయడమే కాకుండా తన స్థానాన్ని మరింతగా పదిలపరిచింది. ఈ రోజు భారతీయ సినీ పరిశ్రమలోని ప్రభావవంతమైన నటుడిగా అతడిని మెల్బోర్న్కు స్వాగతిస్తున్నందుకు సంతోషిస్తున్నాము. వేడుకల్లో ప్రేక్షకులతో అతడి విజయాలను సెలబ్రేట్ చేసుకోవడానికి ఎదురుచూస్తున్నాము అని తెలిపారు.